రాష్ట్రంలో ఎట్టకేలకు అంగన్వాడీ ఉద్యోగులకు పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చులు. సో మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు కానప్పటికీ కూడా మనకి ఉద్యోగులుగా అంగన్వాడీలు అయితే కొనసాగుతూ ఉన్నారు. వీరందరికీ కూడా పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందన్నమాట. సర్వీసులో ఉండి మృతి చెందిన అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాల అంతిమ సంస్కారాలకు మట్టి ఖర్చుల కింద పదిహేను వేలు చొప్పున చెల్లించే పథకాన్ని కొనసాగిస్తూ కూటమి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మొత్తాన్ని చనిపోయిన అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాల కుటుంబ సభ్యులకు అందించనున్నారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని మహిళా శిశు సంక్షేమ శాఖను ప్రభుత్వం ఆదేశించిందనమాట. సో ఈ విధంగా రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కువ మంది ప్రతి గ్రామంలో కూడా కనీసం ఒకరి నుంచి ముగ్గురు నలుగురు వరకు కూడా ఉండే అంగన్వాడీలతో పాటు ఆయాలు కూడా, అంటే దాదాపు ఒక గ్రామంలో చూసుకుంటే ఐదు నుంచి పది మంది వరకు ఉండే ఈ ఉద్యోగులందరికీ కూడా ఇక నుంచి మట్టి ఖర్చులు పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.